కొండపైన నాలుగు రోజుల పాటు ఆపేశారు చైనా సైన్యాన్ని.
హ్మ్.
ఇద్దరే ఇద్దరు సైనికులు, వాళ్ళు మొత్తం సైన్యం చచ్చిపోయారు, భారత సైన్యం అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇద్దరే ఇద్దరు ఈ చచ్చిపోయినటువంటి సైనికులకు సంబంధించినటువంటి తుపాకులన్నీ చుట్టూతా పెట్టి పైన వందల మంది ఉన్నట్టు బిల్డప్ చేస్తూ అట్టించి ఒక కాల్పుడు, ఇట్టించి ఒక కాల్పు, అటు మూలకెళ్ళి ఒక కాల్పు, ఇట్లా కొట్టుతా వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఒక అమ్మాయి ఫుడ్ అయ్యి తెచ్చి పెడతా ఉండేది కింద నుంచి.
హ్మ్. హ్మ్.
ఈ సైనికుడు యొక్క సాహసాన్ని ముగ్ధురాలైనటువంటి అమ్మాయి.
హ్మ్.
అట్లాగా రెండు మూడు రోజులు చేశాక, రెండు రోజులు అయ్యాక మూడో రోజున చే ఈ అమ్మాయి ఆహారం తీసుకెళ్తోంది గమనించారు.
హ్మ్.
మామూలుగా అంతమంది ఉన్నప్పుడు పైకి ఆహారం వెళ్ళాలి కదా, ఆహారం వెళ్ళట్లేదు, కానీ ఇంత జరుగుతోంది.
అవును. హ్మ్.
అట్లాగా అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ అమ్మాయి తీసుకెళ్తుందని గ్రహించి అమ్మాయిని పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంతమందికి తీసుకెళ్తున్నావు నువ్వు ఆహారం అంటే ఒక్కళ్ళకి. అదేంటి ఎంతమంది ఉన్నారంటే ఒక్కడే.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళందరూ కలిసి పైకి వచ్చి చంపేసి అతనికి శాల్యూట్ చేశారు.
హ్మ్.
రెండు రోజుల పాటు చైనా సైన్యాన్ని దగ్గర దగ్గరగా ఇరవై ముప్పై మందిని చంపాడు అతను.
ఓకే. హ్మ్.
ఇప్పటికీ అతని విగ్రహం ఉంటుంది అక్కడ, ప్రతి ఒక్కళ్ళు శాల్యూట్ చేస్తారు ఆ విగ్రహానికి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే అది వ్యూహం, యుద్ధ వ్యూహంలో నీ తెలివితేటలేంటి.
గ్రేట్. హ్మ్. అవును. హ్మ్.
ఏమ మిగ్ అనేటటువంటిది ఆకాశంలో పైకి వెళ్ళగలుగుతుంది, కానీ మన దగ్గరే అనేక విఫలమైనవి.
హ్మ్.